Janasena అధినేత పవన్ విశాఖపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. నేతలతో 1-to-1 మాట్లాడారు. అక్కడున్న ఆర్థిక స్థితిగతులేంటి, రాజకీయ సమీకరణాలేంటనే దానిపై ఆరా తీశారు. ఆ తర్వాత అక్కడున్న 4 నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను ప్రకటించారు. భీమిలి నుంచి జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జిగా వంశీకృష్ణ శ్రీనివాసును, గాజువాకకు సుందరపు సతీష్ను, పెందుర్తిలో పంచకచర్ల రమేష్ను, యలమంచిలిలో సుందరపు విజయ్ కుమార్లను pawan kalyan నియమించారు. అధికారికంగా అభ్యర్థులను కాకుండా కేవలం సమన్వయకర్తలు అనే ట్యాగ్ లైన్ తగిలించి 4 స్థానాల్లో ఇన్ఛార్జీలను ప్రకటించారు pawan kalyan. గత ఎన్నికల్లో ఈ 4 స్థానాలను కూడా వైసీపీ కైవసం చేసుకుంది. అంతకుముందు ఈ నియోజకవర్గాలలో ప్రజారాజ్యం పార్టీ గణనీయమైన ప్రభావం చూపింది. సో ఆ కారణంగానే ఇప్పుడు భీమిలి కానీ, గాజువాక కానీ, పెందుర్తి కానీ, యలమంచిలిలో పోటీ చేస్తే అక్కడ గెలుపు ఖాయమనే అంచనాకొచ్చారు pawan kalyan. అయితే ఇదే తరుణంలో జనసేన ఇన్ఛార్జీల ప్రకటనతోటి అక్కడున్న లోకల్ టీడీపీ నేతల్లో కూడా ఉలికిపాటు మొదలైంది. నిజానికి ఆ 4 స్థానాల్లో టీడీపీకి బలమైన అభ్యర్థులు ఉన్నారు. భీమిలి నుంచి గంటా శ్రీనివాస్, గాజువాక నుంచి పల్లా శ్రీనివాస్, పెందుర్తి నుంచి సీనియర్ నేత బండారు సత్యనారాయణ, యలమంచిలి నుంచి ప్రగాడ నాగేశ్వరరావులు సీటు తమకేనన్న ధీమాతో ఉన్నారు. అయితే వీరిలో సీటు త్యాగం చేసేదెవరు, పట్టుబట్టి సీటు సాధించుకునేదెవరన్న చర్చ మొదలైంది. ఇక అనకాపల్లి విషయానికి వస్తే అనకాపల్లిలో పార్లమెంటు స్థానంలో నాగబాబును బరిలోకి దింపాలి అనేది జనసేన యొక్క ఉద్దేశంగా కనిపిస్తుంది. ఇదే స్థానంలో టీడీపీ నుంచి చింతకాయల విజయ్, బైరా దిలీప్ కూడా పోటీ చేయాలని అనుకుంటున్నారు. అధికారికంగా అభ్యర్థుల ప్రకటన చేయకపోయినప్పటికీ జనసేన ఇన్ఛార్జీలు నియమించడంతో టీడీపీ నేతల్లో అక్కడ కూడా సీటు విషయంలో టెన్షన్ పట్టుకుంది. అయితే సమన్వయకర్తలను ప్రకటించిన తర్వాత తూర్పుగోదావరి జిల్లా టూర్కి బయలుదేరారు pawan kalyan. మంగళవారం ఉమ్మడి జిల్లా నేతలతో ప్రత్యేక సమావేశాలతో పాటు ఇన్ఛార్జీలను ప్రకటిస్తారని తెలుస్తుంది. 21న భీమవరంలో టీడీపీ జనసేన నేతలతో ఆత్మీయ సమావేశంలో పవన్ పాల్గొంటారు. మరోవైపు భీమవరం నుంచి పవన్ పోటీ చేయడం ఖాయమంటున్నారు అక్కడ పార్టీ నేతలు. ఇన్ఛార్జీల ప్రకటన వేళ పవన్ హస్తిన పర్యటన కూడా ఖరారైనట్లు తెలుస్తుంది. ఈ నెల 22న ఢిల్లీ వెళ్లి బీజేపీ అగ్రనేతలతో సమావేశం కానున్నారు pawan kalyan. ప్రధానంగా అక్కడ పొత్తులు, సీట్ల సర్దుబాటుపై చర్చలు జరపనున్నట్లు సమాచారం. తిరిగొచ్చాక ఇక అధికారికంగా అభ్యర్థుల్ని ప్రకటిస్తారని ఇటు పార్టీ వర్గాలు కూడా చెబుతున్నాయి. సో ఇదండి storyboard. మరో స్టోరీ బోర్డుతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి h6 news. ప్రజా శ్రేయస్సే మా లక్ష్యం.